అందరికీ నమస్కారం. 2024 సెప్టెంబర్ మాసం 4వ తేదీ బుధవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ఇంటి సమస్యలు బాధిస్తున్నాయా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. ఆర్డర్ కొరకు మరిన్ని వివరాల కొరకు కాల్ చేయవలసిన నంబర్ 9704521619. వృశ్చిక రాశి వారు పట్టుదలతో పనిచేస్తారు. నమ్మకంతో చేసే పనులు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ముఖ్య విషయాలలో ఆలోచనలకు పదును పెడతారు. ఆనందంగా ముందుకు సాగుతారు. ఒక ముఖ్య వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది. చంచల బుద్ధితో వ్యవహరించి అవకాశాలను చేజార్చుకోకుండా జాగ్రత్త వహిస్తారు. వృధా ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనారోగ్య సమస్యలు తొలగిన వృత్తి ఉద్యోగాలలో సందర్భానుసారంగా ముందుకు సాగుతారు. మీ యొక్క పట్టుదలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆర్థికంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. అదేవిధంగా చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు. మీ యొక్క రంగాలలో గొప్ప శుభ ఫలితాలు ఏర్పడిన బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. మానసికంగా ఆనందంగా ఉంటారు. ప్రారంభించినటువంటి పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమిస్తారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. ఒక ముఖ్యమైనటువంటి పనిని అట్టకాలకు పూర్తి చేస్తారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. లక్ష్యాలను సాధించే క్రమంలో ముందడుగు వేస్తారు. శ్రమకు తగిన ఫలితాలు ఏర్పడిన ముఖ్య విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకోవటం చాలా మంచిది. ఒక శుభవార్తను వింటారు. అవసరానికి ధనం లభిస్తుంది. ముఖ్య విషయాలలో కుటుంబ సభ్యుల సహకారం ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో విజయం వరిస్తుంది. కీలక విషయాలలో పురోగతి లభిస్తుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. స్థిరాస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగునం. ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందనం. జీవిత భాగస్వామితో దైవ దర్శనాలను చేసుకుంటారు. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. వ్యాపారమున నూతన ప్రోత్సాహకాలు అందనం. ఉద్యోగమున వివాదాలు సద్దుమణుగున. నూతన వాహనం కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. కుటుంబ వాతావరణం సందడిగా ఉంటుంది. గృహమున వివాహ ప్రస్తావన వస్తుంది. ఆలోచనలు ఆచరణలో పెడతారు. బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందనం. వ్యాపారంలో ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు.
స్నేహితుల సహాయంతో రుణ సమస్యల నుంచి బయటపడతారు. సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు. అదేవిధంగా నూతన అవకాశాలను ఏర్పరచుకుంటారు. ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందున. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. సమాజంలో పరిచయాలు విస్తృతమవనం. స్థిరాస్తి వ్యవహారాల్లో సమస్యలను అధిగమిస్తారు. వృత్తి వ్యాపారం సంతృప్తికరంగా సాగునం. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. సమాజంలో పెద్దల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందినం. రుణగ్రస్తుల నుంచి రావాల్సినటువంటి ధనం సకాలంలో లభిస్తుంది. ఉద్యోగమున పదోన్నతులు పెరిగినం. గృహమున శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. వృత్తి వ్యాపారంలో సమస్యలను అధిగమిస్తారు. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. సంఘంలో పెద్దల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందినం. అదేవిధంగా ధార్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగాలు అనుకూలిస్తాయి. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం. సోదరుల నుంచి ధన సహాయం లభిస్తుంది. దూరపు బంధువులతో గృహమున ఆనందంగా గడుపుతారు. వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందినం. అవసరానికి సన్నిహితుల సహాయ సహకారాలు లభిస్తాయి. వ్యాపారం లాభసాటిగా సాగనం. అదేవిధంగా ఉద్యోగాలలో సమస్యలు తీరి ఊరట లభిస్తుంది. మంచి శుభకాలమనే చెప్పవచ్చు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు ఏర్పడిన పెద్దల సహకారం లభిస్తుంది. ఇంట్లో ప్రశాంతత ఏర్పడుతుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ఒక వ్యవహారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు. మనోధైర్యంతో చేసే పనులు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి. గ్రహబలం అనుకూలిస్తుంది. ప్రారంభించినటువంటి పనిలో మనోబలం తగ్గకుండా చూసుకుంటారు. మనస్తాపానికి గురి చేసే అంశాలను దరిచేయనీయవద్దు. ఆత్మీయుల సహకారం లభిస్తుంది. చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. కలహాలకు దూరంగా ఉంటారు. ఒక వ్యవహారంలో మీ యొక్క పనితీరుకు అధికారులు మెచ్చుకుంటారు. బంధువులతో అనుకూలత ఏర్పడుతుంది. సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన ముఖ్యమైన కొనుగోళ్లు చేస్తారు. ఒక వార్త మానసిక శక్తిని పెంచుతుంది. పెద్దల సహకారం ఏర్పడుతుంది. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. వృశ్చిక రాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూశారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.